Hi friends, welcome to my channel Adroit Abilities. ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా బోబా కాఫీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అరకప్పు నీళ్లు, అరకప్పు బ్రౌన్ షుగర్ వేసి బాగా కలుపుకోవాలి. అందులోనే పావు tea spoon black food colour వేసుకోవాలండి. కంప్లీట్లీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు పావు కప్పు Tapioca స్టార్చ్ వేసి కలుపుతూ ఉండాలి. పిండి ముద్దలుగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. అలా వచ్చిన పిండిని ఒక టేబుల్ మీద లేకపోతే చాపింగ్ బోర్డ్ మీద వేసి పిండిని బాగా ఒత్తుకోవాలి. పిండి చేతికి అంటుకుంటున్నట్టు ఉంటే కొంచెం కొంచెం పిండి వేసి బాగా నీట్ చేసుకోవాలి. చూసారా, పైన చూపిస్తున్నట్టు ఈ విధంగా ఎంత వీలైతే అంత బాగా పిండిని ఒత్తుకోవాలి. అలా ఒత్తుకున్న పిండిని 4 భాగాలుగా చేయాలి. ఒక్కొక్క భాగాన్ని సన్నగా పొడవుగా ఒత్తుకోవాలి. తాలికలు చేస్తాం కదా అలాగా. పిండిని ఇలా పొడవుగా ఒత్తుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కల్ని బాల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మరోవైపు ఒక ప్యాన్ తీసుకుని అందులోనే 3 కప్పుల దాకా నీళ్లు వేసి అందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని వేసి 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అంటుకోకుండా తిప్పుతూ ఉండాలి. ఇలా కుక్ అయిన తర్వాత వాటర్ని స్ట్రైన్ చేసి చల్లారేదాకా పక్కన పెట్టుకోవాలి. లేదా కూలింగ్ వాటర్లో వేసి 5 మినిట్స్ ఉంచినా సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న బాల్స్ని క్యారమలైజ్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకుని అందులో ఒక కప్పు బ్రౌన్ షుగర్ వేయాలి. అందులోనే పావు కప్పు వాటర్ వేసి నీళ్లు మరుగుతున్నప్పుడు ఈ బాల్స్ని అందులో యాడ్ చేయాలి.
అలా యాడ్ చేసిన బాల్స్ని మీడియం ఫ్లేమ్లో 6 నుంచి 8 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. షుగర్ సిరప్ అంతా బాల్స్కి బాగా ఇంకుతున్నట్టయితే Tapioca balls రెడీ అండి. దీన్ని మనం టీ ఆర్ కాఫీతో సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే కాఫీ చేస్తున్నానండి. మరో పక్క కాఫీ చేసుకుందాం రండి. ఒక గిన్నెలో 2 కప్పుల దాకా పాలు వేసి అరకప్పు పంచదార వేసుకుని 1 టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ వేసుకోవాలి. కాఫీ చేసుకున్న తర్వాత అది చల్లారేంత వరకు ఉంచి సర్వ్ చేసుకోవడమే. Ice cubes, tapioca balls. మనం ముందుగానే రెడీ చేసుకుని పెట్టుకున్న కాఫీని వేసుకుని సర్వ్ చేసుకుంటే బాబా కాఫీ రెడీ అండి. దీన్ని మనం టీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా జ్యూస్లో కూడా వేసుకుంటారు. అంతేనండి, ఇప్పుడు ఇంట్లోనే ఈజీగా బాబా కాఫీ చేసుకోవచ్చు. Enjoy your boba coffee.